Hi friends, ఎలా ఉన్నారు? Happy Vinayaka Chavithi. Welcome back to our channel my life quotes. ఇవాళ టాపిక్ వినాయక చవితి రోజు ఎందుకు నెలవంక చూడకూడదు అనే టాపిక్ అయితే చాలా ఇంట్రెస్ట్ అయినదండి. ఎందుకంటే నెలవంకను చూస్తే మనము పాపాలు దోషాలు కలుగుతాయని చాలా నమ్మకం. కాబట్టి వినాయకుడి యొక్క కథ ఇక్కడ ఉంది. ఉండ్రాళ్ళు లడ్డూలు తన కడుపు నిండా తిన్నాడట. తర్వాత రాత్రి వేళ కైలాసానికి బయలుదేరాడు మన వినాయకుడు. మార్గమధ్యంలో మూషికం ఒకరు పామును చూసి భయపడి పక్కకు జరిగింది. తర్వాత కింద పడిపోయాడు. తన మూషికం నేలపై కింద పడిపోయడం వల్ల గణపతి వెంటనే వాటన్నిటిని ఏరుకుని పొట్టలో వేసుకుని పామును కట్టేశాడు, బెల్టులా కట్టుకున్నాడు. అందువల్ల ఇది చూసిన చంద్రుడు నవ్వడం స్టార్ట్ చేశాడు. తన అందమైన రూపాన్ని చూసి తను నవ్వాడు. ఇలా నవ్వడం వల్ల గణనాథుడికి విపరీతమైన కోపం అనేది కలిగింది చంద్రుడి పైన. ఇలా ఒకరిని అవమానించడం నీకు తగదు అని ఆయన కోపడ్డారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో జీవితంలో ఒకరిని చూసి నవ్వకూడదు, అలాగే వాళ్ళను అనుమానించకూడదు అని వినాయకుడు భావించాడు. చంద్రుడు అహంకారానికి ఒక శాపం ఇచ్చారు. నిన్ను చూసిన రోజున ఆ నిందల పాలు అవుతారు, అలాగే వాళ్ళు ఆ దొంగతనాలు వంటివి చేస్తారు అని శాపాన్ని ఇచ్చాడు. అప్పుడు చంద్రుడు చాలా బాధపడ్డాడు. నేను ఎందుకు ఇలా నవ్వాను అని ఎలా చేశాను అని తనకు తాను ఇలా అయిపోయాడు అని తన మనసులో అనుకున్నాడు చంద్రుడు. అప్పుడు శాప విముక్తి కోసం చంద్రుడు చాలా తహతహపడ్డాడు. అప్పుడు గణపతి ఒక అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అదేంటో మనం ఇప్పుడు చూద్దాము. గణపతి శాపంతో చంద్రుడు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకున్నాడు. దేవతలందరూ కూడా వినాయకుడిని ప్రార్థించడంతో శాంతింప చేశాడు. ఒక ఉపాయం అనేది ఆలోచన చెప్పాడు. ఎవరైతే నా పూజ రోజు నా పూజ యొక్క మహిమను వింటారో, అలాగే స్తోత్రాలను పాటిస్తారో వాళ్ళు శాప విముక్తులవుతారు అని చెప్పాడు. Thanks for watching my life.